హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు మన కిచెన్లో పర్ఫెక్ట్గా పాయసం అనేది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించిపోతున్నాను. ఇక్కడ నేను సగ్గుబియ్యం పాయసం చూపించిపోతున్నానండి. ఇక్కడ నేను మనం ఏ పాత్రలో అయితే పాయసం ప్రిపేర్ చేస్తున్నామో ఆ పాత్రలోకి నేను ఇక్కడ నాలుగు గ్లాసుల దాకా వాటర్ అనేది తీసేసుకుంటున్నాను. ఒక గ్లాసు పాలకి నాలుగు గ్లాసు దాకా వాటర్ అనేది క్వాంటిటీ అనేది మనం తీసుకోవాలి. ఇప్పుడు మనకి వాటర్ అనేది మరుగుతూ ఉండగా మరొక సైడు నేను ఇక్కడ బాండి పెట్టేసేసుకుని దానిలోకి ఇక్కడ వన్ స్పూన్ దాకా నెయ్యి తీసేసుకుని దానిలోకి మనం ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అనేది వేయించేసేసుకోవాలి. ఇక్కడ నేను కాజు అదేవిధంగా కిస్మిస్ కూడా నేను చక్కగా వేయించేసేసుకుంటున్నాను. మనకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అనేది ఇక్కడ నెయ్యిలో వేయించేసేసుకోవాలండి. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అనేది నేను ఇక్కడ పక్కకు తీసేసుకుంటున్నాను. మనకి మళ్ళీ ఎక్స్ట్రా నెయ్యి వేయాల్సిన అవసరం అనేది ఉండదు. ఇదే నెయ్యిలో నేను మళ్ళీ ఒక కప్పు దాకా సేమియాలు అనేవి కూడా వేయించేసేసుకుంటున్నాను. సేమియాలు నేను ఇక్కడ ఒక కప్పు దాకా సేమియాలు అనేవి కూడా వేయించేసేసుకుంటున్నాను. ఇక్కడ మీకు అన్ని కప్పు కొలత అనేది పర్ఫెక్ట్గా చెప్పాలంటే నేను అన్ని ఒక కప్పుతోనే చేస్తున్నాను. ఇక్కడ సేమియా కూడా ఇక్కడ ఒక కప్పు సేమియా అనేది నెయ్యిలో చక్కగా వేయించేసేసుకుంటున్నాను. ఇలా సేమియా వేయించేసేసి ఇప్పుడు నేను సేమియా కూడా పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పుడు మనకి ఆల్రెడీ బాయిల్ అయిన వాటర్లోకి నేను ఇక్కడ ఒక కప్పు దాకా ఆల్రెడీ కడిగి నానబెట్టుకున్న సగ్గుబియ్యం అనేది తీసుకున్నానండి. మనకి సగ్గుబియ్యం ఒక కప్పు నానబెట్టుకుంటే అది మనకి రెండు కప్పులంతలాగా అవుతుందన్నమాట నానేసరికి. ఇక్కడ నేను నానబెట్టుకున్న సగ్గుబియ్యంని మనకి ఆల్రెడీ బాయిల్ అయిన వాటర్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా మనకి ఒక పది నిమిషాలకి మనకి సగ్గుబియ్యం కూడా చక్కగా కుక్ అయిపోతుంది. మనకి మంట హై ఫ్లేమ్లో పెట్టుకున్నా చక్కగా ఏ ఇబ్బంది ఉండదండి. వాటర్ ఉంటాయి కాబట్టి మనకి చక్కగా కుక్ అవుతుంది. ఇలా సగ్గుబియ్యం ఉడికాక దీనిలోకైతే ఆల్రెడీ వేయించి పెట్టుకున్న మనం సేమియా ఉంది కదా, ఆ సేమియా అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ కూడా ఇక్కడ వేసేసుకుంటున్నాను. సేమియాకి కుక్ అవడానికి ఎక్కువసేపు పట్టదు, అందుకని చెప్పి నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మనకి సేమియా కుక్ అయ్యేంతవరకు ఉంచేసేసుకుంటున్నాను. ఒక ఫైవ్ మినిట్స్కే మనకి సేమియా అనేది ఉడకటం అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇలా సేమియా ఉడికాక దీనిలోకి అయితే మనం వేలుతో టచ్ చేసినా సరే సేమియా అనేది కొంచెం మెత్తగా ఉంటుందండి. ఇంకా ఈ టైంలో నేను దీనిలోకి అయితే బెల్లం అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. దీనిలోకి నేను రెండు కప్పుల దాకా బెల్లం అనేది తీసుకున్నాను. ఇక్కడ మీకు మొత్తం అనేది కప్పు కొలత అనేది మీకు చెప్పాలి అంటే కనుక ఒక కప్పు సేమియా, అదేవిధంగా ఒక కప్పు సగ్గుబియ్యం, రెండు కప్పుల దాకా బెల్లం అనేది తీసేసుకుంటున్నాను. ఒక గ్లాసు పాలకి ఎప్పుడైనా సరే నాలుగు గ్లాసుల దాకా వాటర్ అనేది మనం తీసుకుంటే గనక మరీ ఎక్కువగా అనేది చిక్కబడదు. మనకి పర్ఫెక్ట్ కండిషన్లో ఉంటుందండి పాయసం అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా మనం బెల్లం కూడా కరిగాక ఇప్పుడు నేనైతే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఎప్పుడైనా మీరు పాలు అనేది యాడ్ చేసుకునేటప్పుడు ఇలా వేడి మీద అనేది యాడ్ చేసుకోకూడదు, పాలు అనేవి ఇరికిపోతాయి. సో అందుకని చెప్పి ఇక్కడ నేను పాయసం పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు సో మనకి బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయాక పాయసాన్ని అయితే నేను ఇక్కడ చల్లారనిచ్చేసేసుకుంటున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ అనేది పాయసం చల్లారాక దీనిలోకి అయితే నేను ఇక్కడ పాలు అనేవి యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇలా నేను ఒక హాఫ్ అన్ అవర్ అనేది పాయసం అనేది చల్లారనిచ్చేసేసుకున్నాను. పూర్తిగా కంప్లీట్గా చల్లారిపోయింది. ఈ చల్లారిపోయిన పాయసంలోకి ఒక స్పూన్ దాకా ఇలాచీ పౌడర్, దీనిలోకి ఒక గ్లాసు దాకా కాచి చల్లార్చుకున్న పాలు అనేవి తీసుకుంటున్నాను. ఇక్కడ పాలు అనేవి కూడా మనం కాచి చల్లారి పెట్టుకుని తీసుకోవాలి. మనకి పూర్తిగా కంప్లీట్గా చల్లారిన పాయసంలోనికి మనకి పాలు అనేవి యాడ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి పాలు ఇరగవు, పాయసం కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకి మరీను ఎక్కువగా చిక్కగా ఉండకూడదు, మరీను ఎక్కువగా పలసగా ఉండదు. పర్ఫెక్ట్ కండిషన్తో పాయసం అనేది రెడీ అయిపోయింది. ఒక గ్లాసు పాలకి నాలుగు గ్లాసులు వాటర్ అనేది యూజ్ చేసి ఇలా పాయసం అనేది చేస్తే కనుక మనం ఎన్ని అవర్స్ ఉన్నా సరే పల్చ అనేది పడదు. అదేవిధంగా చిక్కగా అనేది మరీను తిక్కుగా అనేది అవ్వదండి. పర్ఫెక్ట్గా పాయసం అనేది పర్ఫెక్ట్ కండిషన్తో ఉంటుంది. డెఫినెట్గా మీరు ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks.